గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం నమస్కారం ఓం శ్రీ మహాగణాధిపతయ్యే ఓం శ్రీ మహా సరస్వత నమ ఓం శ్రీ గురుభ్యోం నమ శ్రీమాత్రే నమ ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం సర్వసాధారణంగా గురుడు బృహస్పతి ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాసులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాసులకి రావడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉన్నాము ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది ఈ గురుగ్రహం అంటే బుద్ధికి జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అలాగే అన్ని రకాల వృద్ధికి శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ రకంగా ఉంటాయి దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కథలికలోకి వస్తాయి అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు పాత ఆఫర్లు పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ రెండవ కానీ లేదా ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ను బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవ్వడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి కర్కాటక రాశి ఫలితాలు గురుడు అతిచారంలో మిథున రాశి నుంచి కర్కాటక రాశి గమనం అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీ నుంచి కర్కాటక రాశి నుంచి కర్కాటక రాశికి గురు ప్రస్థానం జరుగుతుంది నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా ఈ కర్కాటక రాశిలో గురు గమనం జరుగుతుంది తర్వాత వక్రగతిన తిరిగి మిథున రాశికి చేరుకుంటుంది ఈ పీరియడ్లో ఈ అతిచారంలో కర్కాటక రాశి వారికి తనుభావంలో అంటే కర్కాటక రాశిలోనే గురుడికి అత్యంత శుభస్థానమైనటువంటి కర్కాటక రాశిలో ఉచ్చస్థితి కలిగినటువంటి కర్కాటక రాశికి గురుడి గమనం దీనివల్ల కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ రాశి వారికి గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి ఆరోగ్యపరంగా వీరికి అత్యంత అనుకూలమైనటువంటి పీరియడ్గా దీనిని మనం గమనించవచ్చు పరిగణించవచ్చు వీరి ఆరోగ్యం చాలా బాగా ఉంటుందని చెప్పవచ్చు మనసుకు సంబంధించి అన్ని విషయాలలో కూడా ఆహ్లాదంగా ఉంటుంది మనసు చాలా నూతన వరవడి కలిగి ఉంటుంది నూతనమైనటువంటి ఆలోచనలు జ్ఞానం వస్తుంది ఏ పని చెయ్యాలి అన్నా కానీ ఒక రకమైన తపన మొదలవుతుంది గురుడు లగ్నంలోకి రావడం వలన శుభం జరుగుతుంది శుభ కార్యాలలో పాల్గొంటారు శుభ కార్యాలు చేస్తారు విద్యార్థులకి చాలా మంచిది విద్యార్థులు తమ ఫలితానికి తగ్గ తమ కృషికి తగ్గ ఫలితాన్ని పొందుతూ ఉంటారు అలాగే ఈ రాశిలో ఎవరికైనా సరే విదేశీ అవకాశాలు విస్ఫుటంగా కనిపిస్తున్నాయి కోర్టు కేసులన్నీ కూడా సమస్య పోతాయి గురుగ్రహ ప్రభావం వలన అన్ని రకాల శుభాలు కూడా వీరికి అందుబాటులోకి వస్తాయి ఈ స్థానం తనుభావం లగ్నం తనుభావం అంటే చాలా మంచిది తను అంటే తనుభావం అంటే మనస్సు గురించి చెప్తుంది పూర్తిగా తన గురించి తనకి తెలుసుకునే అవకాశం ఉండే భావం అది ఈ లగ్నస్థిత గురుగ్రహం వలన గురుడు దృష్టి పెడితేనే కోటి దోషాలు పోతాయని చెప్తూ ఉంటారు అలాంటిది ఈ గురుడు వచ్చి మన రాశిలోనే ఉంటే ఆ ఫలితాలను మనం వేరే రకంగా ఊహించక్కర్లేదు ఎంతో శుభంగా పరిగణించవచ్చు అన్ని రకాలుగాను కూడా గురుడి వలన వీరికి అనుకూలత కలుగుతుంది స్త్రీలతో కాస్త మంచిగా వ్యవహరించండి వ్యాపార సంబంధమైనటువంటి భాగస్వామ్యాలకి ఇది కా చాలా అనుకూలమైనటువంటి కాలము నూతన వ్యాపార ప్రారంభాలకి శుభం శుభకాలము అలాగే వీరికి సోదర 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 సోదరి సంబంధ బాంధవ్యాలు కూడా అనుకూలంగా ఉంటాయి నూతన వాహన కొనుగోలు జరుగుతుంది వీరికి ఉద్యోగ భావం చాలా మంచిగా ఉన్నది కళత్ర భావాన్ని గురు దృష్టితో గురుడు చూడడం వలన కళత్ర భావం చాలా అభివృద్ధి చెందుతుంది అంటే భర్తల మధ్య అన్యోన్నత బాగా ఉంటుంది ప్రేమ వ్యవహారంలో గెలుపు నిశ్చయంగా లభిస్తుంది అలాగే ఈ కాలంలో వీరు అప్పు తీసుకోవడం మంచిది కానీ అప్పు ఇవ్వడం మంచిది కాదు ఈ రాశి వారికి ఈ రాశివారు షేర్ మార్కెట్లలో నిశ్చయంగా వీరు పెట్టుబడులు పెట్టవచ్చును అధికమైనటువంటి లాభాలు సూచిస్తున్నటువంటి కాలం ఇది ఏ రకంగా చూసినా కానీ ఈ అతిచారంలో గురుడు గమనం కర్కాటక రాశిలో ఉండడం వలన కర్కాటక రాశి వారికి అత్యధికంగా కలిసి వస్తుందని నిశ్చయంగా చెప్పవచ్చును ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా మనం గమనించవలసినది ఏమిటంటే విదేశీ అవకాశాలకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైనా గతంలో నిలిచిపోయి ఉన్నట్లయితే అవన్నీ కూడా వీరికి ఈ పీరియడ్లో నవంబర్ నెల లోపల నవంబర్ పదకొండవ తేదీ లోపల చేతికి అంది వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది కర్కాటక రాశి అధిపతి చంద్రుడు ఈ కర్కాటక రాశికి కర్కాటక రాశి గురుడికి ఉచ్చస్థితిగా పరిగణిస్తూ ఉంటాము జ్యోతిషాస్త్ర ప్రకారంగా ఈ గురుడు ఉచ్చస్థితి కలిగినటువంటి కర్కాటక రాశికి అతిచారంతో రావడం వలన అత్యంత శీఘ్రగతిన నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ కర్కాటక రాశి వారికి పూర్తవుతాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు ప్రేమ వ్యవహారాలు కానీ వివాహం వ్యవహారం కానీ వివాహం కాని వారికి వివాహం జరగడం కానీ లేదా ప్రేమ వ్యవహారం కలిసి రావడం కానీ నూతన వ్యాపారం కలిసి రావడం కానీ విద్య విదేశీ విద్య కలిసి రావడం కానీ ఇలాంటి శుభకాలం శుభ అన్ని అన్ని రకాల శుభాలు జరిగేటటువంటి కాలం ఇది కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో అత్యంత బాగా ఉండేటటువంటి అనుకూలంగా ఉండేటటువంటి కాలంగా పూర్తిగా ఈ అతిచారంలో ఉన్న గురుడు పీరియడ్ ని మనం పరిగణించవచ్చును గోశాలలో గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం ఇది గమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది అలాగే కొన్ని రాశిల వారికి మిస్ అయిన ఇచ్చే అవకాశం ఉన్నది ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఎలాంటి జీవితం గడపాలి ఎలా ఉండాలి ఆ గురుడి ఆశిస్సును ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం ఇక్కడ గోచారం గ్రహచారం అని రెండు ఉంటాయండి గ్రహచారం అంటే మనం పుట్టినప్పటి గ్రహస్థితి గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది దీని గ్రహ గోచారం అంటారు మన పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటారు గ్రహచారం అంటే మనకి తెలిసిన జాతక చక్రం మన పుట్టిన వేసేటటువంటి జాతక చక్రంలో ఉన్నది అది గ్రహచారం అంటే ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి ఆయా గ్రహాలు అనుకూలిస్తావా వ్యతిరేకంగా ఉంటాయా విస్త్రతంగా ఉంటాయా అది చూస్తావు అనమాట ఇందులో ఈ గోచారంలో గురుడు మిగిలిన నుంచి కర్పాటి రానికి మారడం ప్రస్తుతం ప్రతి రాశి కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెలల కాలం ఈ గురుగ్రహం గ్రహం సంచరిస్తుంది దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం ఒక్కొక్కసారి దానికి భట్టలు పట్టడం కూడా జరుగుతుంది ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముద్దికి గమనిస్తు ముందుకి సంచరిస్తుంది ఇది వారి వారి రాశుల నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అలాగే చంద్రస్థిత రాశి నుంచి స్థానం నాలుగు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో సంచరిస్తూ ఉన్నట్లయితే విస్తృత ఫలితాలు కలుగుతాయి అందులో కూడా గురుగ్రహం గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే అలాగే గురుడితో పాటు మీద గురు బలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత మన జాతకంలో బాగా ఉన్నట్లయితే బాగా బలంగా ఉన్నట్లయితే గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఇవి కూడా అందుబాటులోకి రావు సమస్యలు ఇవి కూడా బాధించవు అలాగే ఈ గోచారంలో బాధలు గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా వాటి వల్ల బాధపడకుండా ఉండి జీవితం దడపాలన్నా వీరు ఏం చేయాలి అన్నది చూస్తే ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదు గృగ్రహం అరుగు ఉన్న గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది ధర్మబద్ధంగా ఉన్న వారికి వీడి రాశస్సు పూర్తిగా ఉంటాయి అలాగే వారు రుద్ర పారాయణ చేసుకోవడం వారు రుద్ర పారాయణ చేసుకోవడం రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము అదే విధంగా శుభ్రఖండ పారాయణ విష్ణు సహస్రాల పారాయణ దత్తాత్రేయ ప్రార్థన దత్తాత్రేయ దర్శనం అలాగే దక్షిణామూర్తి పూజ దక్షిణామూర్తి దర్శనం చాలా మంచిగా పరిగణలో తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు అలాగే పసుపు వర్ణం అంటే పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసుకోవడం లేదా శని దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన దక్షిణామూర్తి ఆరాధన దక్షిణామూర్తి దత్తాత్రేయ దర్శనం వివిధ రాసులకి చాలా మంచిది ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశి వారి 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 యొక్క గ్రహచారం గోచారం బట్టి ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వస్తూ ఉండవచ్చు అలాగే వారి వారు వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి అలాగే గురుబలం తెలుసుకుని పరిహారాలు ఏమి చేసుకోవాలో సూచించమంటే సంప్రదించవలసిందిగా కోరుతున్నాను సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాన్ని వారికి సూచించగలుగుతాము మీరు ముఖ్యంగా ధర్మబద్ధంలో అంటే నీతి నిజాయితీ సత్ప్రవర్త కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశీస్సు కృప కటాక్షణ కలుగుతుంది చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు గురువు అనిగా దేవుడు గృహస్పతి దేవతరంగులకి కూడా గురువు ఆయన ఆయనకు సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాతికి అత్యంత వేసేటటువంటి గ్రహం ఆయన జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అన్ని రకములైనటువంటి శుభ కార్యములకు అంటే మంగళకరమైనటువంటి కార్యక్రమాలకి గురు అధిపతి ఆయన దృష్టి పరితే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది ఎలాంటి సమస్యలన్నా కానీ చిటికల్లా మాయమైపోతాయి అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గురు ధ్యానం చేసుకుంటూ గురి జపం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ